Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఉదయకాల మన ధ్యానాంశము లేవనెత్తువాడు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి నూట నలభై ఐదవ కీర్తన పద్నాలుగవ వచనం చదువుకుందాం. యెహోవా పడిపోయిన వారందరినీ ఉద్ధరించువాడు, కృంగిపోయిన వారందరినీ లేవనెత్తువాడు అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఉదయకాల వేళలో Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ఇలాగూ ప్రతి దినము కూడా ఆయన సన్నిధిలో చేరి ఆయన స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనకు అనుగ్రహించాడు. అందును బట్టి ఆయన మనం ఎంతగానో స్తుతించవలసిన వారంగా ఉంటున్నాం. దినమును సమయమును చూడక ఎంతోమంది లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. మనల్ని సజీవ లెక్కలో ఉంచి సజీవుడైనటువంటి ఆయనను స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవ దేవుడు మనకు అనుగ్రహించాడు. కాబట్టి ఆయన మనం ఎంతగానో స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఈ చదివినటువంటి లేఖన భాగంలో స్తుతి కీర్తన దావీదుది అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఇక్కడ పద్నాలుగవ వచనంలో నూట నలభై ఐదవ కీర్తన పద్నాలుగవ వచనంలో యెహోవా పడిపోయిన వారందరినీ ఉద్ధరించువాడు, కృంగిపోయిన వారందరినీ లేవనెత్తువాడు అని చెప్పి చూస్తుంటున్నాం. అవును, ఆయన పడిపోయే వారిని లే ఉద్ధరించేవాడు, లేపేవాడుగా ఉంటున్నాడు. కృంగిపోయిన వారిని కూడా లేవనెత్తేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి ఉదయకాల వేళలో మరి దేవాది దేవుణ్ణి స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మనకు అనుగ్రహించాడు. పడిపోయిన వారిని వారందరినీ ఉద్ధరించువాడు, కృంగిపోయిన వారిని లేవనెత్తువాడు. ఎవరు ఈయన? ఈ మరి ఉద్ధరించువాడు ఎవరు, లేవనెత్తువాడు ఎవరు అంటే యెహోవా. యెహోవా అంటే నేను ఉన్నవాడను, శాశ్వతుడైన దేవుడును అని చెప్పేసి చూస్తుంటున్నా. దేవుడు అంటే జీవుడు, జీవాన్ని సృష్టించేవాడు. అంతేకాదు కానీ సృష్టికర్త, జగమంతా వ్యాపించి ఉన్నవాడు. అందును బట్టి ఆయన్ను మనము ఎంతగానో స్తుతించవలసిన వారంగా ఉంటున్నాం. క్రైస్తవులు త్రిత్వ దేవుని త్రిత్వాన్ని నమ్ముతారు. ఆ త్రిత్వము అంటే తండ్రి యెహోవా అని, కుమారుడు Jesus Christ మరి మరియు పరిశుద్ధ ఆత్మ అని, తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రిత్వము అని మనం చూస్తుంటున్నాం. ఆయన త్రియేక దేవుడు. అంతేకాదు కానీ ఈ పద్నాలుగవ వచనం మనం చదువుకున్నటువంటి ఈ లేఖన భాగంలో పడిపోయిన పడిపోయిన వారిని మరి ఉద్ధరించువాడు, అంతేకాదు కృంగిన వారిని లేవనెత్తువాడు అని చెప్పేసి అందుని బట్టి మనం ఆయన్ను స్తుతించవలసిన వారంగా ఉంటున్నాం. ముప్పై ఏడవ కీర్తన పదిహేడవ వచనంలో కూడా మనం గమనించినట్లయితే భ భక్తిహీనుల బాహువులు విరవబడును, నీతిమంతులకు యెహోవాయే సంరక్షకుడు అని చెప్పేసి చూస్తుంటున్నాం. అవును, నీతిమంతులకు యెహోవాయే సంరక్షకుడు. ఆయనే సృష్టికర్త, సర్వాధికారి, స సంరక్షకుడు గా మనకు మనం చూస్తుంటున్నాం. ఇక్కడ గమనిస్తే నీతిమంతులకు యెహోవాయే సంరక్షకుడు కాబట్టి అందుని బట్టి మనం ఆయన్ను స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఇదే ముప్పై ఏడవ కీర్తన ఇరవై మూడవ వచనంలో కూడా గమనించినట్లయితే ఒక ఒకని నడత యెహోవా చేతనే స్థిరపరచబడును, వాని ప్రవర్తన చూచి ఆయన ఆనందించును అని చెప్పి చూస్తాం. అవును, ఇక్కడ గమనించినట్లయితే నడత ప్రవర్తన చూచి ఆయన ఆనందించును అని చెప్పేసి చూస్తుంటున్నాం. యెహోవా అతని చెయ్యి పట్టుకొని ఉన్నాడు, నేలను పడిన వారిని లే లేవనెత్తువాడుగా ఉంటున్నాడు. అంతేకాదు కానీ నూట నలభై ఆరవ కీర్తన కూడా గమనించినట్లయితే నూట నలభై ఆరవ కీర్తన నూట నలభై ఆరవ కీర్తన ఎనిమిదవ వచనంలో గమనించినట్లయితే యెహోవా గ్రుడ్డివారి కనులు తెరవజేయువాడు, యెహోవా కృంగిన వారిని లేవనెత్తువాడు, యెహోవా నీతిమంతులను ప్రేమించువాడు అని చెప్పి చూస్తున్నాం. అవును, ఆయన గ్రుడ్డివారికి కనులు తెరిచే దేవుడుగా ఉన్నాడు. అంతేకాదు కృంగిపోయిన వారిని లేవనెత్తేవాడుగా ఉన్నాడు. అంతేకాదు కానీ యెహోవా నీతిమంతులను ప్రేమిస్తున్నాడు అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. అవును, పడిపోయిన వారిని, కృంగిన వారిని, సరిగా నడవ నడతలేని వారిని, ప్రవర్తన సరిలే సరిగా లేని వారిని, అంతేకాదు కానీ క్రింద పడిన వారిని, గ్రుడ్డి వారిని, కృంగిన వారిని లేవనెత్తువాడు. కాబట్టి ఆయన మనం స్తుతించాలి. ఆయనే ఆయనే అందరినీ ప్రేమించాడు కనుక ఆయనను మనం స్తుతించాలి. బలప్రభావములతోనూ ఆయన ఆయన బలమును, ఆయన పరాక్రమమును, ఆయన శక్తిని మరి తలపోసుకుంటూ మనము స్తుతించాలి. ఎందుకంటే ఆయన పడిపోయిన వారందరినీ ఉద్ధరించేవాడు, కృంగి కృంగిపోయిన వారందరినీ లేవనెత్తువాడుగా ఉంటున్నాడు. ఇక్కడ గమనించినట్లయితే గొప్పవాడు, మహనీయుడు, అనంతకాలంలో మహనీయమైన రాజు, ఆయన జాలి దయ చూపడంలో కూడా గొప్పవాడు. అందును బట్టి మనం ఆయన స్తుతించాలి. ఒకటి, పడిపోయిన వారిని ఉద్ధరించాడు, కృంగిన వారిని లేవనెత్తాడు, నీతిమంతులకు యెహోవా రక్షకుడుగా ఉన్నాడు. అందును బట్టి మనం స్తుతించాలి. అంతేకాదు కానీ గుడ్డివారి కన్నులు తెరిచిన వాడుగా ఉన్నాడు, కృంగిన వారిని లేవనెత్తిన వాడుగా ఉన్నాడు, అనీతిమంతులైన వారిని నీతిమంతులుగా చేశాడు, నీతిమంతులను ప్రేమించిన వాడుగా ఉంటున్నాడు. అట్టా అటువంటి లేవనెత్తినటువంటి దేవాది దేవుణ్ణి స్తుతించి ఘనపరిచి పూజించి నమస్కరించవలసిన వారంగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. దేవా, నీవెంతైనా నమ్మదగిన దేవుడు, పడిపోయిన వారిని కృంగిన వారిని తండ్రి లేవనెత్తే దేవుడు. అట్టి దేవాది దేవుణ్ణి ఉదయకాల వేళలో స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.